Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు ఇంకా నమ్మకంతోనే ఉన్నారు. ఎందుకు అంటే ఎందుకు ఇంకా నమ్మకంతోనే ఉన్నారు? మళ్ళీ వస్తారేమో, వాళ్ళు మిమ్మల్ని మోసం చేయలేదేమో అని నమ్మకంతో ఉన్నారు. ఎందుకున్నారు? ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు? ఎందుకు మూవ్ ఆన్ అవ్వడం లేదు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక న్యూమరాలజీ పరంగా కానీ, ఆర్ఎస్ స్కానింగ్కి సంబంధించిన కానీ ఎవరైనా ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే కావాలంటే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక టారో పరంగా ఎనీ వన్ క్వశ్చన్, జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకు మాత్రమే, కాల్స్ చేసిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది లేదు. సో వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ పేషెన్సీ, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. మాకు మీ రిప్లై ఇచ్చే వరకు మేము వెయిట్ చేయగలము అన్నకున్న వాళ్ళు మాత్రమే చేయండి. మాకు క్విక్గా అన్నీ అయిపోవాలనుకున్న వాళ్ళకి సో దయచేసి నాకు చేయొద్దు. సో చూద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎందుకు మీ పార్ట్నర్ కోసం ఇంకా నమ్మకంతో ఉన్నారు, ఇంకా నమ్మకంతో వెయిట్ చేస్తున్నారు, ఎందుకు మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అవ్వడం లేదు? చూద్దాము, ఎందుకు మూవ్ ఆన్ అవ్వడం లేదు మీరు? సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. షఫ్లింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మీ నేమ్, మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోవడం వలన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ దీంట్లో తీయట్లేదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్లో 60 to 70% అనేది యాక్యురేట్గా కనెక్ట్ అయితే కనుక మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినవని అనుకోండి. ఒకవేళ మీకు ఈ రీడింగ్లో కనెక్ట్ అవ్వకపోతే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో చూద్దాము. 3 of Cups, Wheel of Fortune, 9 of Cups, 10 of Swords, King of Swords, Seven of Cups, Ace of Swords, Page of Cups, Eight of Swords, the Lovers, Seven of Pentacles, Death, Knight of Swords, Page of Wands, the Magician, Four of Cups, Seven of Eight of Pentacles. So మిమనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారంటే మీది ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అని మీరు ఫీల్ అవుతున్నారు. ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అంటే ట్రూగా మిమ్మల్ని లవ్ చేశారు, మీరు ఎంతైతే ఇష్టంగా ప్రేమగా లవ్ చేశారో వాళ్ళు కూడా అంతే ఇష్టం ప్రేమ అనేది ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారు. తప్పకుండా నా దగ్గరకు వస్తారు. పాస్ట్లో నేనంటే ఎంతో ఇష్టంతో వచ్చిన నా పర్సను, నేను మాట్లాడకపోతే ఉండలేనన్న పర్సను మళ్ళీ నా లైఫ్లో తప్పకుండా మళ్ళీ వస్తారు. మళ్ళీ మా ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ కాబట్టి, మేమంటే ఒకరికంటే ఒకరికి ఇష్టం ఉంది కాబట్టి మళ్ళీ నా దగ్గరికి వస్తారన్న హోప్లో ఉంది. ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీరు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుని మీ పార్ట్నర్ ఏమన్నా నార్మల్గా వెళ్ళిపోయారా మీ లైఫ్లో నుంచి అంటే, ఈ రిలేషన్ ఎండ్ చేసుకుని ఏమన్నా నార్మల్గా వెళ్ళిపోయారా అంటే లేదు. మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టి, మేబీ ఈ పెయిన్ అనేది మీరు రీసెంట్గా కాదు కొన్ని మంత్స్ నుంచి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఫేస్ చేస్తూ ఉండి వాళ్ళ అవసరాలకు మిమ్మల్ని ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడి, ఎటు వీలుగా ఉంటే అలా కన్వర్ట్ చేసుకునేవాళ్ళు. అంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. ఎంత బతిమలాడుతున్నా వద్దు వెళ్ళొద్దు, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి అని అంటున్నా కూడా వద్దు, నాకు అవసరం లేదు, నీకు రోజు ఎందుకు నాకు ఈ తలపోట్లు ఈ గొడవలు అని చెప్పి కావాలని వదిలించుకుని వెళ్ళిపోయారు. అదొక రీజన్ అన్నమాట. ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందా వదిలించేసుకుందాం అని ఆలోచించే వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. కానీ మీరేమి చేస్తున్నారు? మీరు ఇంకా వస్తారేమో, తప్పకుండా వస్తారు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నేనంటే స్టార్టింగ్లో ఎంతో ప్రేమ చూపించారు, వాళ్ళు చూపించిన ప్రేమ మీరు చూపించిన ప్రేమలో 1% కూడా లేదు, అది మీకు అర్థం కావట్లేదు. మీరు ఒకసారి రివైండ్ చేసుకోండి, పాస్ట్లోకి వెళ్ళండి. పాస్ట్లోకి వెళ్ళి మీరు వాళ్ళతో ఎలా ఉన్నారు, వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకున్నారు అనేది రివైండ్ చేసుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. బట్ మీరు ఏంటంటే ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు, చెడులో కూడా మంచి వెతుక్కునే రకాలు కాబట్టి మీకు ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్ విషయంలో వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడా వాళ్ళలో నుంచి మీరు 1 or 2 bad కూడా మీరు చెప్పలేకపోతున్నారు అనమాట. అంటే మీరు ఎప్పుడు కూడా లేదు ఏదో జరుగుంటుంది, మేబీ ఏదైనా అయ్యి ఉంటుంది అందుకే ఇలా ఉంటున్నారు, లేకపోతే ముందు నా మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత బాగుండేవాళ్ళు నాతో, సో ఎందుకు ఇలా ఉన్నారంటే అక్కడ ఏదైనా జరిగి ఉంటుంది, మేబీ చెప్పుకోలేని సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు అని మీరు అనుకుంటా ఉంటారు. మీ గురించి మీరు వాళ్ళ గురించి అలా ఆలోచిస్తున్నారు అంతే. ఎందుకంటే మీరు ఎప్పుడు వాళ్ళకి ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎమోషనల్ పర్సన్, సెన్సిటివ్ పర్సన్ కాబట్టి మీరు ఎప్పుడు కూడా వాళ్ళ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఓన్లీ ప్రేమ మాత్రమే. మీరు వాళ్ళ నుండి కోరుకోవాల్సింది, ఎక్స్పెక్ట్ చేస్తుంది కూడా కొంచెం ప్రేమ కోరుకుంటున్నారు. ఆ కొంచెం ప్రేమ ఎలా ఉందంటే వాళ్ళకి స్టార్టింగ్లో ఉన్నప్పుడేమో నువ్వే నాకు మహారాణిని అన్ని మహారాజా అన్న విధంగా ఉన్న పార్ట్నరు, తర్వాత నువ్వు నాకు వద్దు, నువ్వే నాకు దరిద్రానివి అనుకుని వెళ్ళిపోయిన పర్సన్ అనమాట. సో చాలా రకాలుగా బాధ పెట్టారు, ఒక రకంగా కాదు, ప్రతి దాంట్లో కూడా నెగిటివ్నెస్ ఎతకడము, ఈవెన్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకున్న తప్పుల్ని కూడా, చేసిన మిస్టేక్స్ని కూడా మీ మీద, అంటే మీరు రావడం వల్లే ఇలా అయ్యింది అన్నట్టుగా బ్లేమ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే వాళ్ళ వర్డ్స్ ఎప్పుడూ కూడా ఎప్పుడు రూడ్గానే ఉండేవి, సాఫ్ట్గా మాట్లాడడం కానీ అలా అని చెప్పి స్టార్టింగ్లో అలా ఉన్నారంటే లేదు. అప్పుడు వాళ్ళు మీరు ఏమైనా తిట్టినా కూడా సైలెంట్గా ఉండాలి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయారంటే ఏమన్నా మంచి అన్నా చెడే, చెడన్నా చెడే, ఇలా ఉందన్నమాట వాళ్ళకి. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నా, తొందరగా వస్తే బాగుండు, మళ్ళీ మళ్ళీ నా కోసం వస్తారు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. ఎంతగా ఎడిక్ట్ అయ్యారంటే వాళ్ళు లేకుంటే ఉండలేనంతగా, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా లేదు నా కోసం వస్తారు, వెయిట్ చేస్తా నేను, వాళ్ళు లేపకపోతే మీ లైఫ్ అనేది లేదన్న ఫీలింగ్లో ఉన్నారు. వాళ్ళని రావాలని చెప్పి మేనిఫెస్టేషన్ చేయడము, ఎవ్వరు ఏం చెప్పినా అవి చేసుకోవడము. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మీ లైఫ్ మీ ఇద్దరు కలిసి ఉన్న టైంలో అసలు ఒక సెలబ్రేషన్స్ లాగా ఎప్పుడూ ఉంటా ఉండేది. సో తప్పకుండా మళ్ళీ మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ తప్పకుండా వస్తారు. సో ప్రజెంట్ అయితే మీరు అన్ని రకాలుగా కూడా ట్రై చేస్తున్నారు, ఎలా మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలా, ఎలా మళ్ళీ వాళ్ళని మీ లైఫ్లోకి తీసుకురావాలా అని చెప్పి మీ సైడ్ నుంచి అన్నీ కూడా మళ్ళీ మా ఇద్దరికి న్యూ బిగినింగ్ అవ్వాలి, ఈ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అవ్వకూడదు, మళ్ళీ రిలేషన్ న్యూ బిగినింగ్ అయ్యి మేమిద్దరం పాస్ట్లో ఉన్నట్టుగా మంచిగా సంతోషంగా ఉండాలి, అని మీరు రోజు ఊహించుకుంటున్నారు. మళ్ళీ మీ పార్ట్నర్ వస్తారేమో, ముందులాగా మీ ఇద్దరు హ్యాపీగా ఉంటామేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. మీ సైడ్ నుంచి ఎన్ని రకాలుగా ట్రై చేయాలో అన్ని రకాలుగా రీయూనియన్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు కూడా. బట్ మీ పార్ట్నరు కొన్ని సిచ్యువేషన్స్లో మిమ్మల్ని మోసం చేశారు, అది మీరు తెలుసు, కానీ యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరనమాట మీరు. సో అది చూద్దాము. సో మీ పార్ట్నర్ తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ అనేది ఫుల్ఫిల్ చేస్తారు. తప్పకుండా మీకు మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా మళ్ళీ వస్తారు మీ పార్ట్నర్ అనే. Rejuvenation, possessiveness, milestone, vibration, fragile, question, make promise, soul connection, family, travel, foundation, premises, presence, departure, dependence, imagination, deeply hurt, separation, apology, deeply hurt, separation. So me partner ఎలా ఉండేవాళ్ళంటే మీరేమనుకున్నారంటే మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షను, మీ ఇద్దరు వైబ్స్ అన్నీ కూడా కనెక్ట్ అవుతున్నాయి, మీకు ఎలా అయితే అనిపిస్తుందో మీ పార్ట్నర్ కూడా అలానే ఉన్నాయి, ఇష్ట ఇష్టాలు కూడా అలానే ఉన్నాయి. సో మా ఇద్దరిది ఒక వైబ్ ఉంది, కనెక్షన్ అనేది ఉంది అని మీరు అనుకున్నారు. అండ్ మీది ఒక సోల్మేట్ కనెక్షన్గా కూడా అనుకున్నారు. ఏది ఆశించి నా లైఫ్లోకి రాలేదు, నేను మా పార్ట్నర్ నుంచి ఏది ఆశించి కూడా నేను నా వాళ్ళ లైఫ్లో రాలేదు, సో వాళ్ళు కూడా నా దగ్గర అలానే ఉన్నారు అని మీరు ఫీల్ అయ్యారనమాట. అండ్ అండ్ ఒక్కొక్కసారి ఏమనిపించేదంటే మీ పార్ట్నర్కి ఏదైనా బ్యాడ్గా అవుతున్నా, ఏదైనా ప్రమాదంలో ఉన్నా మీకు అనిపిస్తూ ఉండేది ఏదో చెడు జరుగుతుందేమో అని కన్నుకొట్టుకోవడం కానీ ఇట్లా జరుగుతూ ఉండేవి. సో మీరు ఎక్స్పెక్ట్ చేశారు ఆ టైంలో నిజంగానే వాళ్ళకి బ్యాడ్ జరగడము, ఏదో ఒక ప్రాబ్లంలో ఇరుక్కోవడం ఇలా అయితే జరిగిందనమాట మీ పార్ట్నర్ విషయంలో. సో మీ పార్ట్నర్ విషయంలో అలా అయితే జరిగింది. సో మీ పార్ట్నరు మీరేమనుకున్నారంటే మా ఇద్దరు రిలేషన్ ఒక soulmate relation, twin flame relation, మేమిద్దరం లైఫ్ లాంగ్ ఇలానే ఉంటాము, మేము అసలు విడిపోవద్దు, ఇలానే ఉండాలి అని మీరు చాలా ఎక్స్పెక్ట్ చేసుకున్నారు. అండ్ మీ ఇద్దరి లవ్ అనేది లాంగ్ జర్నీ, అండ్ ఎప్పుడు కూడా మేమిద్దరం విడిపోము, మేము ఇలానే ఉంటాము అండ్ ఇలానే ఉంటాము, అసలు ఏదైనా ఉన్నా కూడా షేర్ చేసుకుంటాము అని అనుకున్న మీ ఇద్దరి పార్ట్నర్ లైఫ్ అనేది. అండ్ మీ ఇద్దరిది కూడా ఏంటంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగే ఫస్ట్ మీట్లోనే మీ ఇద్దరు ప్రపోజ్ చేసుకోవడం కానివ్వండి, మీరు యాక్సెప్ట్ చేయడం ఇలా జరిగిందనమాట. And if you truly love me you will wait for me, I will be back. Me partner ఏమనుకుంటున్నారంటే ఒకవేళ అంటే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని ఇష్టంతోనే వచ్చారు మీ లైఫ్లోకి, కాకపోతే ఏమైందంటే కొంచెం వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళని డామినేట్ చేస్తూ ఉన్నాయి. అందువలన ఈరోజు వెళ్ళిపోయినా మళ్ళీ రేపు వస్తారు, మళ్ళీ రేపు పర్మనెంట్గా ఉంటారంటే లేదు, మళ్ళీ వాళ్ళు వేరే ఏదో ఒక రీజన్ చెప్పి ఏదో కోపమైన సిచ్యువేషన్ మిమ్మల్ని ఏదో రాంగ్ అనడము, మీరేదో వాళ్ళని రాంగ్ అన్నారన్న ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళు తిరిగి మళ్ళీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. సో మిమ్మల్ని వెళ్ళడం కూడా ఎలా వెళ్ళారంటే ఒక చాలా హర్ట్ చేసే వెళ్ళారు. ఏదో వాళ్ళ వర్డ్స్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ చాలా రాంగ్గా ఉందన్నమాట. మిమ్మల్ని వాళ్ళని ఎంతో ఇష్టపడి ప్రేమించి అండ్ వాళ్ళని కావాలనుకున్న మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టి వెళ్ళిపోయారు. అనేక అంటే రాంగ్ వర్డ్స్ కూడా మాట్లాడి, అంటే కోపంలో వచ్చాయని అన్నా, కోపంలో వచ్చినా ఏం మాట్లాడుతున్నాం అనేది మనకు స్పృహ లేకుండా అయితే ఏం ఉండం కదా. అదే ఆ ప్లేస్లో మన ఫాదరో మన మదరో ఉంటే కనుక మనకి ఎట్లా అయితే మనం ఏం మాట్లాడుతున్నాం అనేది ఉంటుందో, అదే మనం లైఫ్ పార్ట్నర్తో కూడా మనం అలానే మాట్లాడాలన్న ఇది అయితే ఉంటది కదా. కానీ ఏదో కోపము అన్నాం అన్న వర్డ్ అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోండి. I love you so much, why did you break my heart అంటే మీరు వాళ్ళని ఎంత ఇష్టపడినా ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ ప్రెజెంట్ అయితే వాళ్ళు ఎలా ఉన్న అండ్ మీ ఇద్దరు రిలేషన్ కూడా మీ ఇద్దరు రిలేషన్ కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. రెగ్యులర్గా కలుసుకోగలిగే అండ్ రెగ్యులర్గా మాట్లాడుకోగలిగే, కలిసి మాట్లాడుకోగలిగే అంత సిచ్యువేషన్ అయితే లేదు మీ ఇద్దరికి. మ్యాక్సిమం 90% మెంబర్స్ ఈ రీడింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళే అనమాట. రెగ్యులర్గా కలవడము ఏముండదు, only communication with mobiles and social media only. Possessiveness and మీకు మీ పార్ట్నర్కి మీకు చాలా పొసెసివ్నెస్ ఉంటుంది. Yes, I am selfish, I can't tolerate your absence. And మీరు ఎప్పుడన్నా వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేయకపోయారా, ఇక అయిపోయింది ఆ రోజంతా, ఇక భారతమే నడుస్తూ ఉండేదన్నమాట. ఎందుకంటే యుద్ధం చేస్తూ ఉంటారన్నమాట. మీరు ఎంత బతిలాడుకున్నా అక్కడ మ్యాటర్ ఏందనేది పక్కన పెడితే నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎందుకు లిఫ్ట్ చేయలేదు అనేది కాదు పక్కన, నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఇలా ఉంటది అనమాట. చాలా చాలా సెల్ఫిష్నెస్ అనమాట. నాకు మాత్రమే, నాకే నాకే కావాలి మీరు అన్న విధంగా ఉండే పర్సన్. పొసెసివ్నెస్ అనేది మీ విషయంలో ముఖ్యంగా చాలా ఉంది వీళ్ళకి. సో అండ్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు కొంచెం రియలైజ్ అయ్యారు, మీ అంతటి మీరే వద్దనుకుని వెళ్ళిపోయారు. అండ్ మీ ఇద్దరి మధ్య వాళ్ళు దూరంగా ఉండడానికి రీజన్స్ ఏంటంటే మెయిన్ ఒకళ్ళు వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఒక రీజన్ అయితే, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఒక రీజన్ అన్నమాట. వాళ్ళ కెరియర్ కోసము, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం కూడా మీకు దూరంగా ఉండాల్సిన అవసరం అయ్యి దూరంగా ఉన్నారు. ఇమాజినేషన్, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మీ ఇద్దరు రిలేషన్ అనేది ఇంత దూరం వచ్చేస్తుంది, బ్రేకప్ అయిపోయి ఇన్ని రోజులు దూరంగా ఉంటారని. ఎందుకంటే మీతో మాట్లాడకపోతే లేదా ఉండలేనన్నారు, మీరు మాట్లాడకపోతే కోపం వచ్చేసేది వాళ్ళకి, జలసీగా ఉండేవాళ్ళు. ఇలాంటి పొసెసివ్నెస్ ఉన్న పర్సన్ మీతో మాట్లాడుకుని ఇన్ని డేస్ ఎలా ఉన్నారా అని ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు మీరు. అండ్ పాస్ట్లో మీ ఇద్దరు ఎక్కువగా లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానీ, అంటే మేబీ లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా ఒక కొన్ని టైమ్స్ అయినా కలిసి ఉంటారు కదా, ఆ కలిసిన టైంలో లాంగ్ డ్రైవ్కి వెళ్ళడము, లైఫ్ అనేది మీతో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళతో గడిపిన ప్రతి ఒక్కటి కూడా మీకు ఒక స్పెషల్ మెమరీ లాగే ఉండిపోయింది అనమాట. సో మళ్ళీ వెళ్ళాలన్న ఆశ అనేది మీకుంది, మళ్ళీ వస్తే బాగుండు, మేము మళ్ళీ కలిస్తే బాగుండు, కలిసి ఎక్కడికైనా జర్నీ చేస్తే బాగుండు, బైక్ రైడింగ్ కానీ కార్ రైడింగ్ కానీ వెళ్ళతే బాగుండు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. No matter how much we fight, we stay on your mind. మీరు ఎప్పుడు కూడా మీరు గొడవ పడేవాళ్ళు, వాళ్ళు గొడవ పడేవాళ్ళు, కానీ మీ గొడవలో ఏంటంటే న్యాయం ఉండేది. ఎందుకంటే గొడవ పడినా కూడా మీరు ఎప్పుడు కూడా వదిలేయాలని, బ్లాక్ చేసుకోవాలి, ఇలా ఎప్పుడు మాట్లాడరు అనమాట.
ఫైట్ చేసినా దేనికోసం ఫైట్ చేసినా దానికోసం ఫైట్ చేస్తారు తప్ప అక్కడ మ్యాటర్ అవసరం లేని మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ ఏదో ఏదో మాట్లాడడం కానీ ఇలా చేయరు మీరు ఎప్పుడూ కూడా. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలోనే మీరు బతుకుతూ ఉన్నారు ఇంకా కూడా. సో ఎంత సపరేషన్ చేసినా జరిగినా కూడా మీరు మీ లైఫ్లో వాళ్ళని మర్చిపోలేక సపరేట్ అయిపోయారు కదా, సపరేషన్ చేసేసుకున్నాం కదా, బ్రేకప్ అయిపోయింది కదా, మనం వదిలేసేద్దాము, మూవ్ ఆన్ అయిపోదాము అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే మళ్ళీ వస్తారు అన్న నమ్మకం మీకుందన్నమాట. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, ఎలా అయితే వెళ్తున్నారో మళ్ళీ అలానే వస్తారు అని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. అండ్ మీరు వాళ్ళని ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళ లేకుండా మీ లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకోలేని విధంగా ఉందన్నమాట. దానివల్లే వాళ్ళు కూడా ఏంటంటే I'm addicted to you, can't stop missing and loving. మీరు వాళ్ళని మాట్లాడకుండా కలవకుండా అసలు ఉండలేరని సంగతి తెలిసే వాళ్ళు కూడా ఏంటంటే బ్రేకప్ అయ్యే ముందు కూడా అంటే చెప్పకుండా వెళ్ళడము, అంటే సరైన రీజన్ అని చెప్పకుండా వెళ్ళారనమాట. ఎందుకంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అన్న ఉద్దేశంతోనే. ఒకవేళ గొడవ పడేసి పెద్ద ఇష్యూ అయిపోయి వెళ్ళిపోయారనుకోండి, మళ్ళీ వస్తారో రారో అన్న ఛాన్సెస్ రారేమో అన్న ఉద్దేశం మీకు ఉంటుంది, మూవ్ ఆన్ అయిపోతారేమోనని. సో కానీ మీ పార్ట్నర్ ఏంటంటే తెలివిగా అక్కడ రీజన్ అనేది చెప్పకుండా ఏదో చిన్న ఇష్యూ అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట, బ్లాక్ చేసేసుకున్నారు. సో దానివల్ల రేపన్న రోజు ఏదన్నా రావాలన్నా రిటర్న్ రావాలన్నా కూడా ఈజీ అవుతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళకైతే మీరు అనుకున్నట్టే కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నా కూడా ప్రజెంట్ అయితే వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు, తప్పకుండా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అండ్ వాళ్ళంతటి వాళ్ళే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, కరెక్టే, వెళ్ళిపోవడం అయితే కరెక్టే. అండ్ మీరుతో మళ్ళీ లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకంటూ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ రావాలి అన్న ఉద్దేశం అయితే ఉంది. సో మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే వాళ్ళు ఎలా అయితే వెళ్ళిపోయారో అలానే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు come fortune, I am the luckiest person, thank you for coming in my life. మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు చాలా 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 రకాలుగా ఆశపడుతున్నారు, చాలా చాలా ఆశపడుతున్నారు అనమాట. తొందరగానే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేద్దాము, ఎందుకంటే మీ లేకపోతే వాళ్ళ లైఫ్లో కూడా ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనేది వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే మీరే వాళ్ళ లక్కీయెస్ట్ పర్సన్, మీరు వచ్చినాక వాళ్ళ లైఫ్ చాలా చేంజ్ అయింది, మీకోసమని వాళ్ళు చాలా చేంజ్ అయ్యారు కూడా. ఒకప్పుడు చాలా అగ్రెసివ్నెస్గా ఉండి కొంచెం రూడ్గా ఉన్న పర్సన్స్ అల్లా, పేషెన్స్ తక్కువ ఉన్న పర్సన్స్ అల్లా కొంచెం కూల్గా ఉండడము, మీకోసము కొంతమంది టెంపుల్స్కి వెళ్ళడము, స్పిరిచువల్గా కూడా ఎప్పుడు బొట్టు పెట్టుకొని వాళ్ళు పెట్టుకోవడము, టెంపుల్స్కి రాని వాళ్ళు టెంపుల్కి వెళ్ళడము, మీరు ఏం చెప్తే అని వినేవారు పాస్ట్లో. సో వాళ్ళకు కూడా మీ వల్ల కొంచెం ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చిందనమాట. అంటే మీ ఇద్దరు రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ కూడా మొబైల్స్ ద్వారా కమ్యూనికేషన్ ఎక్కువ ఉందన్నమాట. ఎక్కువగా మాట్లాడుకుంటా ఉండేవారు ఫోన్ కాల్స్లో, వీడియో కాల్స్లో, ఇలానే ఎక్కువగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే జరిగింది. సో ఫైనల్గా అయితే మీ పార్ట్నర్ తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. అండ్ మీరు కూడా దాన్నే నమ్ముతున్నారు, అందుకే మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అనమాట, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. లేదు, నాకు మా ప్రేమ మీద నమ్మకం ఉంది, నా పార్ట్నర్ మీద నమ్మకం ఉంది, గొడవలు ఎన్ని జరిగినా మళ్ళీ నా కోసం మళ్ళీ తిరిగి వస్తారు అన్న నమ్మకంతో మీరు వెయిట్ చేస్తున్నారు. సో తప్పకుండా రావడం అయితే జరుగుతుంది మీ పార్ట్నరు. సో చూద్దాము ఎప్పటికల్లా మళ్ళీ తిరిగి వస్తారు అనేది. తర్వాత మనము బాబా గైడెన్స్ అనేది తీద్దాము. On 9, 18, 27 of this month or next, take your brother or brothers like person's help. అంటే మీ పార్ట్నరు ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ 9 డేట్ కానీ 18 డేట్ కానీ 27 డేట్ లోపు కంపల్సరీ వస్తారు. ఒకవేళ అండ్ అది కాకుండా మీ ఇద్దరి మధ్య రీయూనియన్ అవ్వాలంటే బ్రదర్ లైక్ ఒక బ్రదర్ లాగా ఉండే ఒక పర్సన్, మేబీ లేడీస్ అయితే ఆపోజిట్ పర్సన్, మీ పార్ట్నర్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోండి, లేదా ఎవరో ఒకళ్ళ హెల్ప్, జెంట్స్ హెల్ప్ అనేది తీసుకోవడం అనేది అవసరం. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా జెంట్స్ హెల్ప్, లైక్ బ్రదర్ లాగా ఉండే పర్సన్స్, లైక్ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు. సో బ్రదర్ లాగా ఉండే పర్సన్స్ హెల్ప్ తీసుకుని మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తే, హెల్ప్ కోసం వెళ్తే కనుక తప్పకుండా ఏదో ఒక రూపంలో మీకు హెల్ప్ అనేది లభిస్తుంది. మళ్ళీ అప్పటికల్లా తిరిగి అయితే వస్తారు హెల్ప్ తీసుకోవడం వల్ల. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది మీకు కూడా చూద్దాము. సో చూద్దాము. నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉంటాను. బాబా ఏం చెప్తున్నారంటే మీరు ఎప్పుడు కూడా ఒంటరి వాళ్ళే కాదు, ఎప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా బాబా మీకు తోడుగా ఉంటారని చెప్తున్నారు. సో ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో మీకు అంత పెద్ద ప్రాబ్లం కాదు, నేను నీకు సొల్యూషన్ కూడా ఇస్తానని చెప్తున్నారు. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తుంది. ప్రాణాయామము చెయ్యండి. సో మీకు ఎప్పుడైతే ఎక్కువగా ఆలోచించుకుంటా ఉంటారో, అంటే ఎఫర్ట్స్ మీ పార్ట్నర్ మీరు కలవడానికి ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టకుండా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మీ పార్ట్నర్ వెళ్ళిపోయారు సరే, వెళ్ళిపోయారంటే మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి మీకు ఏం చేయాలో అది చేయండి, అంతేగాని మీరు ఏడుస్తా కూర్చోవడం వలన, బాధపడతా కూర్చోవడం వల్ల, కెరీర్లో స్టక్ అయిపోవడం వల్ల ఏం రాదు కదా. సో ట్రై చేయండి, ఏదైతే మీ ఎఫర్ట్స్ అనేవి ఉంటాయో ఆ ఎఫర్ట్స్ అనేవి పెట్టండి అని చెప్తున్నారు. అండ్ కొంచెం కూల్గా ఆలోచించమని కూడా చెప్తున్నారు. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. అంటే మీకు ఏం జరిగినా, ఇప్పుడు మీ పార్ట్నర్ రావడమైనా కూడా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడమైనా కూడా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, ఫ్యూచర్లో మళ్ళీ రావడం కానీ, ఇవన్నీ కూడా మీ మంచికే. ఎప్పుడు కలిసి ఉంటే వాళ్ళ వాల్యూ మీకు తెలీదు, మీ వాల్యూ వాళ్ళకి తెలీదు. దూరం అయినప్పుడే వాళ్ళ ఒకరి వాల్యూ ఒకళ్ళకి తెలుస్తుంది అన్న ఉద్దేశంతో బాబా అనేది మీకు మంచి చేశానని అంటున్నారు. పవిత్ర గ్రంథములు చదువు, మీకు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానంగా మార్చండి. ఇప్పుడు మీకు ఏవైతే స్కిల్స్ ఉన్నాయో మీ కెరీర్ వైపు కూడా స్టెప్ తీసుకోండి. ఇక్కడే స్టక్ అయిపోయి మీ పార్ట్నర్ కోసమే వెయిట్ చేస్తూ అనవసరంగా మీ లైఫ్ అనేది, మీ కెరీర్ అనేది నాశనం చేసుకోకుండా మూవ్ ఆన్ అంటే కెరీర్ వైపు కూడా వెళ్ళండి. కెరీర్ వైపు వెళ్తూ మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేయండి, వస్తారు కదా. సో ఇదనమాట బాబా మీకు ఇచ్చే గైడెన్స్ అనేది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరికైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వవో సో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.